పుష్ప 2 ఐటమ్ సాంగ్ కి డాన్స్ చేసిన సితారపై స్పందించారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార ఎలాంటి పాటలకైనా డ్యాన్స్ చేస్తుంది. సితార గురించి మనందరికీ తెలిసిందే. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఇండస్ట్రీలో మంచి మంచి పాటలకు డ్యాన్స్ చేస్తూ మంచి పోస్టులు చేస్తూ ఉంటుంది. సోషల్ మీడియా వేదికగా చాలా యాక్టివ్గా ఉంటుంది. స్టార్ స్కిట్లలో మంచి పేరు ప్రఖ్యాతలుగాంచింది. అతి తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ని సంపాదించుకుంది సితార. ఈ నేపథ్యంలో పుష్ప 2 ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేయడం అందరిని కూడా అలరించిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో దీనిపై సమంత మాట్లాడుకొస్తూ, సమంత పుష్ప 1లో ఐటమ్ సాంగ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఊ అంటావా మావ ఊహు అంటావా మావ సాంగ్ హిట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ పాటకి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పాటను అలరించారు, ఆదరించారు. ఈ నేపథ్యంలో పుష్ప 2 ఐటమ్ సాంగ్లో సమంతను తీసుకుంటారు అని అనుకున్నారు చాలా వరకు. కానీ శ్రీలీలను తీసుకోవడం గమనార్హమని చెప్పాలి. ఈ నేపథ్యంలో సమంత మాట్లాడుకొస్తూ, పుష్ప 2లో కూడా నేనే చేస్తాను అనుకున్నాను, కానీ అంతటి ఛాన్స్ నాకు రాలేకపోయింది. కానీ పుష్ప 2 ఐటమ్ సాంగ్కి సితార డ్యాన్స్ చేయడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. తన డ్యాన్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎన్నో పాటలకు డ్యాన్స్ చేస్తూ పోస్టులు చేస్తూనే ఉంటుంది. పుష్ప 2 ఐటమ్ సాంగ్ చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సమంత.